Telugu 99 News channel కి స్వాగతం.
వరంగల్ జిల్లాలో కిడ్నీ రాకెట్ ముఠా హల్చల్. గ్రౌండ్ వద్ద క్రికెట్ ఆడుతున్న బాలుడిని కారులో ఎక్కించి ఇంజెక్షన్ చేసి కిడ్నీలు అమ్మేస్తామని బెదిరించిన ముఠా. బాలుడు కేకలు వేయడంతో కారులో నుండి దించేసి పారిపోయిన దుండగులు. వరంగల్ జిల్లా కేంద్రంలోని మిల్స్ కాలనీ సమీపంలో గ్రౌండ్ వద్ద క్రికెట్ ఆడుతున్న బాలుడిని కారులో ఎక్కించుకుని కిడ్నీలు అమ్మేస్తామని బెదిరించిన దుండగులు. బాలుడు కేకలు వేయడంతో వదిలేసి పారిపోగా పోలీసులకు ఫిర్యాదు చేసిన బాలుడి తల్లిదండ్రులు. ప్రాంక్ వీడియో కోసం చేశారని అనుమానంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
వాళ్ళని చూసినావా? నేను పడకపోయిన వాళ్ళు
చూడలే.
ఏ కార్లో వచ్చిళ్ళు?
బ్లూ ఉన్న బ్లాక్ ఉంటాయి.
ఎంతమంది వచ్చారు కార్లో?
ముగ్గురు.
మీరెంతమంది ఉన్నారు?
మేము ఆరుగురు.
ఎక్కడ ఆడుకుంటున్నారు?
గుండ్ల గుండ్ల.
మీరు ఎవరు మాట వీడియో తీస్తాను.
రామస్వామి గ్రౌండ్లో ఆడుతున్నావా? ఎన్ని గంటలకు వచ్చిళ్ళు వాళ్ళు?
రెండు అచ్చిళ్ళు, 2 గంటలకు వచ్చిళ్ళు.
2 గంటల నుంచి ఎంత గంట ఎన్ని గంటలు తిప్పిళ్ళు కార్లో?
మేము ఆడుకుంటా అంటే అర్ధ గంట సేపు వాళ్ళు అది తిప్పుకున్నారు. ఆ తర్వాత నా ఫ్రెండ్ ఒకరు అడిగిండు. నా ఫ్రెండ్ ఒకరు ఎక్కినప్పుడు మిగతా అందరం ఎక్కినాం. ఎక్కినప్పుడు నా చేపు పడ్డది డోర్లల్లా. ఆయన దిగిన ఒక ఫ్రెండ్ ఒకడు కాళ్ళ వేయండి. వాడు ఏం చేసినా తెలియదు.
ఇప్పుడు ఒక ఫ్రెండ్ కార్లోనే ఉన్నాడా?
లేడు ఇప్పుడు. మళ్ళీ వదిలిపెట్టిల్లు. మళ్ళీ ఒకరు పట్టుకుపోయిళ్ళు. వదిలిపెట్టిల్లు. నేను పోయినప్పుడు గుడ్డ కాంచి తిప్పింది.
ఆహా, అందరికీ వేసినట్టున్నది ఇంజక్షన్.
ఒకరి తెలియకుండా
ఒకరినొకరిని ఎక్కించుకొని దించిళ్ళు
ముగ్గురినే ఎక్కించుకున్నారు, ఇంకా ముగ్గురు ఎక్కలే. ఎక్కమంటే
వాళ్ళు. ఇక్కడ ఆ ముగ్గురిని మాత్రం తిప్పిళ్ళు. ఏమన్నారు మిమ్మల్ని తిప్పుకుంటే ఏమన్నారు కార్లా?
కిడ్నీ దొరికింది అని ఒక అంకుల్ ఫోన్ చేసి చెప్పిండు.
ఆహా, కిడ్నీ దొరికిందని చెప్పిండా?
ఒక
అంటే ఆ అవతల ఆయన ఏమన్నాడో తెలియదు కానీ మళ్ళా సరే సరే అన్నాడా?
మళ్ళా వచ్చి అక్కడ దింపు పోయిండు.
ఇదివరకు ఆయన ఎక్కడ మన వరంగల్ ఇక్కడ చూసినావా? మీ ఇంటి దగ్గర ఎప్పుడు చూడలే.
నీకు ఇట్లా మెడలోంచి ఏదో చేసిందంటే ఇట్లా
సూదేసేటప్పుడు
మెడలు ఇట్లా ఉంచిల్లా అది చెప్పు మరి.
సూదేసేటప్పుడు
ఇక్కడ నుంచి ఇట్లా ఉంచి బుధం
చెప్పు మరి.
మంచి సుదేశిల్లా
ఏ మెషలో బొక్క గుచ్చుకున్నారు.
సల్లు అన్నది నీకు. మత్తు ఏమన్నా వచ్చిందా? నిద్రపోయినట్టు అనిపించిందా?
పేగింటి కొట్టిలా
ఫ్లవర్ వస్తే చూడు వాసన, ఆ వాసన వచ్చింది
లవంగాలు లవంగాలు.
ఏం వాసన?
ఫ్లవర్ది.
ఫ్లవర్ ఫ్లవర్ వాసన వచ్చిందా ఇచ్చేటప్పుడు?
ఫ్లవర్
అదే ఆ తర్వాత మా డాడీ పడినప్పుడు సెంట్ అని చెప్పిండు.
నాకు నత్తి
సెంట్ అని చెప్పిల్లా?
ఇప్పుడు చెప్పిండు.
ఇప్పుడు దింపేటప్పుడు చెప్పిల్లా?
దింపినాక మిద్రమైన చూడు, అప్పు చెప్పు సెంటర్.
లే. ఇప్పుడు నేను ఎంక్వైరీ పోతే.
ఏం పేరు నీ పేరు?
లక్కీ.
ఎన్నో తరగతి చదువుతాను?
నాలుగో తరగతి.
ఏ స్కూలు?
ఇదే స్కూల్.
Government school. ఇంటి పేరు రా చెప్పు.
పేరు శ్రీశాంత్. శ్రీశాంత్.
పేరున శ్రీశాంత్. ఎన్ని సంవత్సరాలు నీకు?
10.
Telugu 99 News ద్వారా మీరు మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం? ఇంటర్వ్యూస్, అడ్వర్టైజ్మెంట్స్ కోసం కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
Subscribe Telugu 99 News. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu 99 News చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kavuluri, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu 99 News.
Please like and subscribe to Telugu 99 News.
Please subscribe Telugu 99 News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu 99 News subscribe చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu 99 News channel. Thank you.
Subscribe to Telugu 99 News.
Hello everybody, please do subscribe to Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News. Thank you.
Please subscribe Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News.
Telugu 99 News ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.